ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమానికి స్వాగతం.
ఉగ్రవాదంపై భారతదేశం కఠిన విధానాన్ని అనుసరిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్తో ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియజేశామని గుర్తు చేశారు. దేశ ప్రయోజనాలకు అవసరమైన నిర్ణయాలను కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకుంటుందని ఆయన స్పష్టం చేశారు. మహాత్మాగాంధీ, నారాయణ గురుల సంభాషణల శతాబ్ది ఉత్సవాలలో ప్రధానమంత్రి మంగళవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా రక్షణ రంగంలో దేశీయంగా తయారు చేసిన ఆయుధాలే మంచి పనితీరుని కనబరుస్తున్నాయని చెప్పారు. భారతదేశం తన రక్షణ అవసరాల కోసం విదేశాలపై ఆధారపడడం క్రమంగా తగ్గుతోందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
ऑपरेशन सिंदूर आतंकवाद के खिलाफ भारत की कठोर नीति को दुनिया के सामने एकदम स्पष्ट कर दिया है। आज सैन्य जरूरतों के लिए भी भारत की विदेशों पर निर्भरता लगातार कम हो रही है। हम डिफेंस सेक्टर में आत्मनिर्भर हो रहे हैं। हमारी सेनाओं ने भारत में बने हथियारों से दुश्मन को 22 मिनट में घुटने टेकने के लिए मजबूर कर दी। देश की औद्योगिक प्रगति, प्राइवेट सेक्टर में हो रहे बड़े रिफॉर्म, मुद्रा योजना, स्टैंडअप योजना, इन सबका भी सबसे बड़ा लाभ दलित, पिछड़ा और आदिवासी समाज को हो रहा है।
యాక్సియం 4 మిషన్లో భాగంగా భారత వ్యోమగామి శుభాంశు శుక్లా బుధవారం అంతరిక్ష యాత్రకు పయనమయ్యారు. నలుగురు వ్యోమగాముల బృందానికి ఆయన కెప్టెన్గా వ్యవహరిస్తున్నారు. దేశం మొత్తం శుభాంశు శుక్లాని చూసి గర్వపడుతోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. నాసా, ఇస్రో మధ్య శాశ్వత భాగస్వామ్యాన్ని ప్రతిబింబించే ఈ మిషన్ విజయవంతం కావాలని ఆకాంక్షిస్తున్నారని తెలిపారు. అక్కడ వ్యోమగాములు చేసే విస్తృత ప్రయోగాలు, శాస్త్రీయ అధ్యయనాలు, అంతరిక్ష యాత్రలకు ఈ మిషన్ దిక్సూచిగా మారనుందని పేర్కొన్నారు. ఈ మిషన్ విజయవంతం కావడంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యోమగాములకు అభినందనలు తెలిపారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన తొలి భారతీయుడిగా చరిత్రలో నిలిచారని అన్నారు. 140 కోట్ల మంది భారతీయుల కలలు, ఆకాంక్షలను ఆయన మోసుకెళ్లారని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పేర్కొన్నారు.
దేశంలో అత్యవసర పరిస్థితి విధించి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా సంవిధాన్ హత్యా దివస్ను పురస్కరించుకుని లాంగ్ లివ్ డెమోక్రసీ యాత్రను బుధవారం ఢిల్లీలో ప్రారంభించారు. అనంతరం ఆయన ప్రసంగిస్తూ దేశంలో 1975 జూన్ 25న విధించిన అత్యవసర పరిస్థితిని కొత్త తరం అర్థం చేసుకునేలా కేంద్ర ప్రభుత్వం సంవిధాన్ హత్యా దివస్గా ప్రకటించిందని అన్నారు. అత్యవసర పరిస్థితి సమయంలో పత్రికా స్వేచ్ఛను అణచివేయడం, న్యాయ వ్యవస్థ చేతులు కట్టివేయడం, సామాజిక కార్యకర్తలను జైలులో పెట్టడం వంటి ఘటనలు చోటు చేసుకున్నాయని వెల్లడించారు. అధికారం నియంతృత్వంగా మారినప్పుడు దానిని కట్టడి చేసే శక్తి ప్రజలకు ఉందని ఈరోజు అందరికీ గుర్తు చేస్తుందని అమిత్ షా పేర్కొంటూ,
सोच विचार कर ये दिन का नाम रखा गया, क्योंकि जिस प्रकार से आपातकाल में देश को एक जेल खाना बनाकर रख दिया था, देश की आत्मा को मूंगा कर कर रख दिया गया था, न्यायालय के कान को बहरा कर कर रख दिया गया था, लिखने वालों की कलम से स्याही ही निकाल दी गई थी। वो पूरे कालखंड का वर्णन इतने कठोर शब्दों के साथ ही करना चाहिए, तभी युवा पीढ़ी को मालूम पड़ेगा कि क्या हुआ।
The emergency diaries years that forge a leader అనే పుస్తకాన్ని కూడా అమిత్ షా విడుదల చేశారు. ఈ పుస్తకం అప్పటి ఆర్ఎస్ఎస్ యువ ప్రచారక్గా అత్యవసర పరిస్థితికి వ్యతిరేకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన పోరాటాన్ని ఈ పుస్తకం తెలియజేస్తుంది. అత్యవసర పరిస్థితి సమయంలో తన ప్రయాణాన్ని ఈ పుస్తకం వివరిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. అత్యవసర పరిస్థితి వ్యతిరేక ఉద్యమం తనకు ఒక అభ్యాస అనుభవంగా నిలిచిందని గుర్తు చేసుకున్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రివర్గం ఢిల్లీలో బుధవారం సమావేశమైంది. ఈ సమావేశంలో దేశ అత్యవసర పరిస్థితి సమయంలో రాజ్యాంగ పరిరక్షణకు ప్రాణాలను అర్పించిన వారికి నివాళులు అర్పించారు. అనంతరం మంత్రివర్గం సమావేశ వివరాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వెల్లడించారు. పూణే మెట్రో రైలు ఫేజ్ 2కు మంత్రిమండలి అంగీకారం తెలిపిందని చెప్పారు. ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలో అంతర్జాతీయ బంగాళదుంప కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి మంత్రివర్గం ఆమోదం తెలిపిందని అశ్విని వైష్ణవ్ పేర్కొంటూ,
भारत विश्व में दूसरे नंबर का आलू का उत्पादक है और दुनिया भर में पहचान भी है भारत की। अब इस पहचान को एक साइंटिफिक तौर पे करके किस तरह से बेटर जर्म प्लाज्म डेवलप हो, किस तरह से इंटरनेशनल और नेशनल साइंटिफिक रिसर्च का उपयोग करें, इन सब को ध्यान में रखते हुए आगरा उत्तर प्रदेश भारत में सबसे बड़ा आलू का उत्पादक है और उत्तर प्रदेश में जो आगरा के आसपास वाला क्षेत्र है वो बड़ा आलू का बेल्ट है। उस बेल्ट में आगरा में जो इंटरनेशनल पोटैटो सेंटर है उसका रीजनल सेंटर स्थापित किया जाएगा।
ఎయిర్ ఇండియా విమానాలను మంగళవారం నుంచి క్రమంగా పునరుద్దరించడం జరుగుతోందని ఆ సంస్థ ఒక ప్రకటనలో తెలిపింది. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా వందలాది విమానాలు ప్రభావితమయ్యాయి. ఖతార్, బహ్రెయిన్తో సహా అనేక గల్ఫ్ దేశాలు గగనతలాన్ని మూసివేశాయి. ఈ నేపథ్యంలో ఇరాన్, ఇజ్రాయెల్ దేశాలు కాల్పుల విరమణను ప్రకటించాయి. దీంతో మధ్యప్రాచ్యంలో పరిస్థితి సాధారణ స్థితికి చేరుకుంటోంది. ఈ క్రమంలో ఎయిర్ ఇండియా విమానాలను తిరిగి ప్రారంభించింది.
ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి ప్రాజెక్టుకు ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు డి పురంధరేశ్వరితో కలిసి కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గురువారం శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుందని అన్నారు.
On the banks of river Godavari, it's my great privilege to stand before you in the historic city of Rajahmundry on the banks of this sacred river on Pushkar Ghat. It's a moment of pride and purpose as I stand before you to share a story. The regime of this double engine government in state of Andhra Pradesh, tourism in India has moved from being a sector of potential to a pillar of progress.
అనంతరం ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఈ అఖండ గోదావరి ప్రాజెక్టు ద్వారా పర్యాటక రంగంలో యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని చెప్పారు.
అహ్మదాబాద్లో ఇటీవల జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి సంబంధించిన బ్లాక్ బాక్స్ విశ్లేషణ కోసం విదేశాలకు పంపారంటూ వస్తున్న వార్తలను పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు తోసిపుచ్చారు. బ్లాక్ బాక్స్ భారత్లోనే ఉందని aircraft accident investigation bureau AAIB దానిని పరిశీలిస్తోందని ఆయన స్పష్టం చేశారు. పౌర విమానయాన మంతిత్వ శాఖ, ఫిక్కీ సంయుక్తంగా న్యూఢిల్లీలో మంగళవారం నిర్వహించిన హెలికాప్టర్లు, చిన్న విమానాల సదస్సుకు హాజరైన కేంద్ర మంత్రి ఈ సందర్భంగా పాతికేయులతో మాట్లాడారు. బ్లాక్ బాక్స్ నుంచి సమాచారాన్ని వెలికి తీయడానికి ఏఏఐబీ సరైన పద్దతులను అనుసరిస్తోందని అన్నారు. ఏఏఐబీ దర్యాప్తు పూర్తిగా సాగాలని ఆయన పేర్కొంటూ,
And one important development in the aviation has been the Ude Desh Ka Aam Nagrik scheme, where a Hawaii Chappal Wala could travel through Hawai Jahaj. And this has been the transformation that we have seen in civil aviation. And while this transformation has been happening, we have seen that more important concentration has to be put in helicopters and small aircraft. This is because India is such a big country, vast country with different terrains, different challenges, different kinds of geographic terrain. So to connect each and every corner of the country, we need different kinds of ecosystems also.
ఒడిశాలోని పూరీలో జగన్నాథుని రథయాత్ర శుక్రవారం జరిగింది. తెల్లవారుజామున జగన్నాథుడు బలభద్ర, సుభద్ర, సుదర్శనుడితో కూడిన సన్నిధిలో మంగళహారతి, మైలం, అబకాస, గోపాలవల్లభ సేవలు నిర్వహించారు. తర్వాత పొహండి వేడుకలో భాగంగా చతుర్ధామూర్తులకు చాలమాల, సెనాపట అలంకరించారు. పూరీ రాజు గణపతి దివ్యసింగ్ దేవ్ ఆనవాయితీ ప్రకారం చతుర్ధామూర్తుల సన్నిధిలో బంగారు చీపురుతో చెరాపహరా చేసి కస్తూరి కల్లాపి చల్లి హారతులిచ్చారు. తొలుత బలభద్రుని తాళధ్వజ రథం యాత్రగా బోడో దండో మీదుగా గండిచాదేవి ఆలయం వైపు కదిలింది. తరువాత సుభద్ర దర్పదళన్, చివరిగా జగన్నాథుని నందిఘోష్ రథాలు గుండిచాదేవి మందిరానికి కదిలాయి. భక్తులు జగన్నాథుడిని స్మరిస్తూ రథాలు లాగేందుకు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం global forum for sustainable tourism GFST భాగస్వామ్యంతో శుక్రవారం Vijayawada లో టూరిజం టెక్ AI 2.0 సదస్సును నిర్వహించింది. పర్యాటక ఆధారిత అభివృద్ది, సుస్థిరమైన సాంస్కృతిక, తీర ప్రాంత, వెల్నెస్ టూరిజంకు కేంద్రంగా ఆంధ్రప్రదేశ్కు ఉన్న అవకాశాలపై ఈ సమావేశంలో చర్చించారు.
జీఎఫ్ఎస్టీ పర్యాటక సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పర్యాటక క్యారవాన్లను ఆయన ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో అనేక పర్యాటక ప్రాంతాలు ఉన్నాయని గుర్తు చేశారు. విశాలమైన సముద్ర తీరంతో పాటు అటవీ ప్రాంతం ఉందని పేర్కొన్నారు. అలాగే పాపికొండలు, కోనసీమ, హార్స్లీ హిల్స్ను మరింత అభివృద్ది చేయనున్నామని ముఖ్యమంత్రి వెల్లడించారు.
న్యూఢిల్లీలో సోమవారం జరిగిన Institute of Cost Accountants of India ICMAI 2025 స్నాతకోత్సవంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసంగిస్తూ పర్యావరణ హితానికి విద్యార్థులు కృషి చేయాలని రాష్ట్రపతి పిలుపునిచ్చారు. ప్రపంచం వాతావరణ మార్పుల సంక్షోభాన్ని ఎదుర్కొంటోందని, దీనికి పరిష్కారం సుస్థిరత అని వ్యాఖ్యానించారు. సుస్థిరత ఇకపై నినాదం కాదని, అది ఒక అవసరంగా మారిందని పేర్కొన్నారు. విద్యార్థులు తమ నైపుణ్యాలతో భవిష్యత్తులో మార్పు తీసుకురాగలరని ఆమె అభిప్రాయపడ్డారు. భారత ఆర్థిక వ్యవస్థను ప్రపంచంలోనే ఒక బలమైన ఆర్థిక వ్యవస్థగా మార్చడంలో ICMAI కీలక పాత్ర పోషించిందని ద్రౌపది ముర్ము మాట్లాడుతూ,
Throughout history, accountants have enjoyed high esteem in our society. This institute is the largest cost and management accounting body in the world, with about 1 lakh qualified CMAs and around 5 lakh students pursuing the CMA course. It has also been nurturing talent, producing cost accounting professionals who help businesses achieve cost competitiveness.
ప్రపంచ పోలీస్ క్రీడల ఆతిథ్య దేశంగా భారత్ ఎంపికైంది. 2029 ప్రపంచ పోలీస్ అగ్నిమాపక క్రీడలకు అహ్మదాబాద్ వేదికగా ఆతిథ్య దేశంగా భారత్ ఎంపిక కావడంతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రతి భారత పౌరుడికి ఇది గర్వకారణమని పేర్కొన్నారు. పోలీస్ క్రీడల నిర్వహణకు భారత్ ప్రతిష్టాత్మక బిడ్ను గెలుచుకుందని అమిత్ షా తెలిపారు. కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న క్రీడా మౌలిక సదుపాయాలకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. కాగా 1985 నుంచి ప్రతి రెండేళ్లకు ఒకసారి ప్రపంచ పోలీస్ అగ్నిమాపక క్రీడలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు 20 సార్లు ఈ ప్రపంచ క్రీడలు జరిగాయి.
దేశంలో అత్యవసర పరిస్థితి విధించి 50 ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో ఆ కాలంలో జరిగిన మానవ హక్కుల ఉల్లంఘనలు పునరావృతం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ పలు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా కృష్ణా జిల్లా మచిలీపట్నంలో అత్యవసర పరిస్థితిపై ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శనను కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ గురువారం ప్రారంభించారు. ప్రజాస్వామ్యంలో అత్యవసర పరిస్థితి చీకటి అధ్యాయమని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
ఎవరైతే అరెస్టు కాబడి అక్రమంగా జైల్లో నిర్బంధించబడ్డారో వారి కుటుంబాన్ని పరామర్శించి వారికి ధైర్యం చెప్పేటువంటి కార్యక్రమాన్ని ఈనాటి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆ రోజు తీసుకున్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది. ఈ దేశ ప్రజలకు చీకటి అధ్యాయం నుండి తెరదించుతూ ఎమర్జెన్సీని రద్దు చేసినటువంటి ప్రభుత్వం మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రి. ఏదైతే రాజ్యాంగంలో ఉన్నటువంటి చిన్న క్లాజ్ ఆధారంగా ఇంటర్నల్ గా అయినా ఆమెను పూర్తిగా దుర్వినియోగం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విషయం దేశ ప్రజలకు పెద్ద ఎత్తున తెలియజెప్పాల్సినటువంటి అవసరం.
జాతీయ రహదారులపై ద్విచక్ర వాహనాలకు ఎటువంటి టోల్ రుసుమును విధించడం లేదని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ స్పష్టం చేసింది. జూలై 15 నుంచి దేశవ్యాప్తంగా ఉన్న జాతీయ రహదారులపై ద్విచక్ర వాహనాలకు కూడా టోల్ వసూలు చేస్తున్నట్లు వస్తున్న వార్తలు అవాస్తవమని కేంద్ర రహదారులు, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గురువారం సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పష్టం చేశారు. ద్విచక్ర వాహనాలకు టోల్ రుసుము వసూలు ప్రతిపాదన ఏదీ పరిశీలనలో లేదని, అటువంటి యోచన లేదని చెప్పారు. టూ వీలర్స్కు టోల్ ఛార్జీలంటూ వచ్చేవన్నీ అసత్యమని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ సామాజిక మాధ్యమాల ద్వారా ప్రకటించారు. ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకందించే వార్తావాహిని కార్యక్రమాన్ని మీరింతవరకు విన్నారు. వ్యాఖ్యానం కె రాణి, ఎం కల్పన. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.